దేవుని ముందుకు వచ్చినప్పుడు దేవుడు తన దర్శనమును మనకు అనుగ్రహించి మనోనేత్రాలు వెలిగించినప్పుడు, బాగా వినండి, మన బతుకేందో మనకు అర్థమైద్ది. మన బ్రతుకు మనకు అర్థమగునట్లు, మనం పాపులమని మనకు తెలియనట్లు దేవుడు మొట్టమొదట మనల్ని దర్శించవలసి ఉన్నది. ఇప్పుడు మీలో ఎంతమంది నేను పాపిని అని ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. నేను నీతిమంతుణ్ణి కాదు, నీతిమంతురాల్ని కాదు, నేను పాపిని. ఒకవేళ పరిశుద్ధత ఏదన్నా ఉంటే అది క్రీస్తు రక్తమును బట్టే నాకు, లేకపోతే లేదు అన్నోళ్ళ చేతులు ఎత్తాలి. ఈ సంగతి మీకు ఎలా తెలిసింది? నేను చెప్పనా? మీ మనోనేత్రాలు దేవుని దర్శనమును చూశాయి. లేకపోతే చచ్చినా ఒప్పుకోరు, ఒప్పుకోరు. అబ్బా, 100 మందినైనా దబాయిస్తారు. ఎవరు ఎవరు నేనా ఓహోహో అంటారనమాట. ఇప్పుడైతే ఎవరు పరిశుద్ధుడు? ఎవరు నేనా ఓహోహో అనే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. దేవునికి మహిమ. ఇప్పుడు ఎంత బాగా మీరు ఒప్పేసుకున్నారండి, నేను పాపిని, నేను దోషిని, అపరాధిని అని అందరూ కూడా హోల్ హార్టెడ్గా హృదయపూర్వకంగా ఒప్పుకున్నారు. ఎలా తెలుసు మీకు? యోబుకు ఏ దర్శనం కలిగిందో, యెషయాకు ఏ దర్శనం కలిగిందో ఆ దర్శనం నీకు కలిగింది. యెషయాకు కలిగిన దర్శనం ఏంటో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. యెషయాకి చెప్తున్నారు దూతలు, ఓ యెషయా, దేవుడు తప్ప పరిశుద్ధుడు ఎవడూ లేడు నాయన. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అంటుంటే ఆ దర్శనం చూసిన యెషయా గుండె జారిపోయింది. జారిపోయి ఏమన్నాడో తెలుసా? ఎప్పుడైతే దేవదర్శనం పొందేటప్పుడు అయ్యో అయ్యో అని కేకేశాడండి. యేసు ఏమన్నాడో తెలుసా? నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను అన్నాడు. సో దేవదర్శనం మనకు కలిగినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఇక ఎదుటి వాళ్ళలో లోపాలు వెతకం. వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు తేడా అనం. నేను తేడా అంట మొదలు పెడతాం. ఏమండి, దేవదర్శనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి కలిగిద్దో అతనికి అంతర్ముఖ దర్శనం కలిగిద్ది. అంటే తన్ను తాను చూసుకునే ఆ లక్షణం వచ్చేస్తుంది.
మళ్ళీ చెప్తున్నాను, దేవదర్శనం ఒక వ్యక్తికి ఎప్పుడైతే కలిగిద్దో ఆ వ్యక్తికి అంతర్ముఖ దర్శనం కలిగిద్ది. ఇక తన్ను తాను చూసుకోవటం మొదలు పెడతాడు. ఈ శుభలక్షణం మీలో ఎంతమందికి ఉంది? అన్న పక్కోళ్ళ సంగతి ఏమో కానీ నన్ను నేను విమర్శించుకొని నాలోనికి నేను చూసుకొని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటా ఉంటానన్న, నాకు ఆ లక్షణం ఉందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తలా. అంటే మీలోకి మీరు చూసుకునే ఆ లక్షణం ఇంకా మీకు రాలేదంటే ఇంకా సరైన దర్శనం నీవు పొందలా. పొందితే ఖచ్చితంగా ఏమొచ్చిందో తెలుసా? ఎదుటి వాళ్ళని వెతకడం తర్వాత ముందు మనలోనికి మనం పరిశీలించుకొని విమర్శించుకునే తత్వం వస్తుంది. ఒకవేళ దేవదర్శనం కలిగి నువ్వు ఉన్నట్టయితే ముందు నీలో కనపడే లక్షణం ఇదే, గుర్తుపెట్టుకో. ఏదంటే తనలోనికి తాను. యెషయా తనలోనికి తాను చూసుకున్నాడు, యోబు తనలోనికి తాను చూసుకున్నాడు, పేతురు సహా దోనెను కొంచెం లోతునకు నడిపించి వల వేయి అన్నాడు, వేశాడు. రాత్రంతా నడి సముద్రంలో ట్రై చేసినా ఒక చేప పడలా. కొంచెం లోతుకు నడిపి దరినే వలేపిస్తే రెండు దోణెలు మునిగేంత చేపలు వచ్చినాయి. రెండు దోణెలు మునిగేంత చేపలు వచ్చినాయి. ఆ చేపల రాశికి అతడు విభ్రాంతి నొంది యేసుప్రభు దోణిలో కూర్చొని ఉంటే ఆయన మోకాళ్ళు ఎదుట సాగిలపడి ఏమన్నాడో తెలుసా? లూకా సువార్త
5వ అధ్యాయం 8వ వచనం.
చదువు.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాలు ఎదుట సాగిలపడి.
వాళ్ళని దీని శామ్యూల్, వాళ్ళ దీని
లూకా సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. సీమోను పేతురు అది చూచి యేసు మోకాలు ఎదుట.
రెండో ఫ్యాన్ కూడా ఏరా, రెండో ఫ్యాన్ కూడా ఏరా. కొంచెం గాలి వస్తుందా? కొద్ది చెప్పండి. అదే ఏందండి మీరు, ఇంకో ఆ ఫ్యాన్ కూడా ఎత్తాడులే, వచ్చిద్దిలే. చేపల రాశిని చూపించాడు. ప్రభు వచ్చి కూర్చున్నాడు. సీమోన్ పేతురు అంటాడు, ప్రభువా నన్ను విడిచి పొమ్ము, నేను పాపాత్ముడిని అంటాడు. నన్ను విడిచిపోయా, నేను మంచోడిని కాదంట. అది లక్షణం. దేవదర్శనం పొందుకున్నవాడు, మనోనేత్రాలు దేవుని చేత సరిగా వెలిగించబడ్డ వాడిలో కనపడే లక్షణాలు ఏంటంటే, ఖచ్చితంగా అతడు తను ఏమై ఉన్నాడో ఎరుగుంటాడు. తానేమై ఉన్నాడో ఎరుగుంటాడు. తనలోకి తను చూసుకుంటాడు. ఇది రెండవది.
యెషయాకి దర్శనం కనపడింది. యెషయా ఏమన్నాడో తెలుసా? అయ్యో నేను అపవిత్రునయ్యా, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అంటున్నాను కానీ ముందు నేను తేడా అయ్యా, నేను అలా నేను ఇలా అని చెప్పి తన్ను తాను విమర్శించుకోవటం మొదలు పెడితే సెరాపులలో ఒకడు వచ్చాడు. కారుతో నిప్పుల కుంపట్లో నుంచి నిప్పును ఒకదాన్ని తీసుకొచ్చి యెషయా ఏమన్నాడు? నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను, అయ్యో అన్నాడు. వెంటనే ఆ సెరాపులలో ఒకడు, పట్కారు ఉంటుంది కదా, పట్కారు ఐడియా ఉందా? ఏమైనా వస్తువులు పట్టుకుంటాం కదండి, దాంతో పట్కారు అంటారు దాన్ని. కారుతో నిప్పుని తీసుకొచ్చి, కుంపట్లో నిప్పుని తీసుకొచ్చి యెషయా పెదవులకు తగిలించి, ఇదిగో ఈ నిప్పు నీ పెదవులకు తగిలింది, అగ్ని నీకు తగిలింది కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అన్నాడు. ఈ మాట చెప్పకపోతే యెషయా మనిషి అయ్యేవాడు కాదు, ఇక అల్లాడిపోయేవాడు. ఆ దర్శనం చూసి అయ్యో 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 దేవా నీవు పరిశుద్ధుడవు, నేను అట్లా లేను కదా, నేను పాపిని, అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన మనుషుల మధ్య నివసించుచున్నవాడను, అయ్యో నేను అపవిత్రుడను దేవా దేవా నేను అపవిత్రుడను అని విలపించటం మొదలు. దేవదర్శనం పొందుకున్న వాడికి తనలోనికి తను చూసుకునే అంతర్ముఖ దర్శనం కలుగుతుంది. తన అంతరంగ స్వరూపాన్ని చూసుకునే తత్వం అర్థమవుతుంది, అది అలవడిద్ది. చాలా కీలకమైన మాట ఇది. అలా విలపించుచున్నటువంటి యెషయా దగ్గరికి సెరాపులలో, సెరాపులు అంటే మహాదూతలు అని అర్థం. మామూలు దూతలు వేరు, మహాదూతలు అంటే పెద్ద దూతలిగా. ఆ మహాదూత కారుతో నిప్పు తెచ్చి అతనికి తగిలించి పెదాలకి, ప్రాయశ్చిత్తమైంది నీ పాపానికి, నీ దోషం పరిహరించబడింది, ఇక నీవు నిర్దోషివి అన్నాడు. ఇప్పుడు చెప్పండి, దేవదర్శనం కలిగిన తర్వాత మనలో కనపడే తత్వం ఏంటి? పరులను నిందించుటయా, లేకపోతే మనల్ని మనం విమర్శించుకునుటయా? యా, సెల్ఫ్ కామెంట్, స్వీయ విమర్శ. ఈ తత్వం అనేది నీకు రాలేదు అంటే ఇంకా నువ్వు దేవదర్శనం పొందలేదని అర్థం. వాళ్ళు తేడా వీళ్ళు తేడా, ఆమెలాగా ఏమిలాగా, వాళ్ళు బతికిది వీళ్ళ బతికిది, వాళ్ళ చరిత్ర ఇది వీళ్ళ చరిత్ర ఇదని పరులను ఇంకా నువ్వు విమర్శించుకుంటా ఉన్నావు అంటే నీకు ఇంకా సరిగా వెలిగింపు కలగల. నీకు వెలిగింపు కలిగితే పరుల లోపాలు చూసే పరిస్థితి ఉండదు. నీకు నిన్ను చూసుకుంటేనే నీకు అసహ్యం పుడుతూ ఉంటుంది. అది మొట్టమొదటిది, దేవుడు మనల్ని దర్శించవలసి ఉన్నది. రెండు, దేవదర్శనం పొందిన మన పాపాలు మనం ఒప్పుకోవలసి ఉన్నది. అలా ఒప్పుకున్న మనల్ని దేవుడు ప్రక్షాళన చేయవలసి ఉన్నది.
ఈ రెండు జరిగిన తర్వాత మూడో పని ఉంది. దేవదర్శనం కలిగింది, మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. మనోనేత్రాలు వెలిగించబడి దేవుని ప్రభావ దర్శనం కలిగినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి తానేమై ఉన్నాడో గుర్తిస్తాడు. అది వాళ్ళు గుర్తించారు. తాము పాపులము అని గుర్తించారు. జన్మతా పాపులము, పితరుల దోషాలు ఉన్నాయి పైన, బాల్యం నుంచి మేము సహా పాపులమే అని గ్రహించి ఈ పాపాలన్నీ కడగబడు నిమిత్తము ఇప్పుడు ఏం చేయాలి అని యెషయా అరిసినట్టు అరిచారు. అయ్యో దేవా, నేను పాపిని దేవా, నేను పాపినయ్యా అంటే అప్పుడు దేవుడు అన్నాడు, రా నమ్మి బాప్తిస్మం పొందు, పాప క్షమాపణ కలుగుతుంది అన్నాడు. రా, నా రక్తముతో నిన్ను కడుగుతాను, రా, నా కృపను వేడుకో, రెక్కల కిందికి రా అని పిలిచాడు. ఎంతెంత దూరాల నుంచి వచ్చారో, ఎలాంటి ప్రదేశాల నుంచి వచ్చారో అంత పరిగెత్తుకుంటా వచ్చారు రక్షణ కోరి, పాప క్షమాపణ కోరి, ఆత్మరక్షణ కోరి, దేవుని సహవాసం కోరి. మరి ఇంత పాపులమై ఉంటే ఆయనతో సహవాసం, ఆయనతో సహజీవనం చేయలేంగా. ఇప్పుడు ఆయనతో సహవాసం చేయాలంటే, సహజీవనం చేయాలంటే ఇప్పుడు ముందు పాపాలు అది ఆ పని కోసం వచ్చారు ఈరోజు మీరు. నీళ్ళలో దిగి అడుగుతాను, ఎందుకు తీసుకుంటున్నావు బాప్తీసమని అంటే, బాగా అప్పులైనాయండి, అవి తీరతాయని అని చెప్పవాకండి. చెప్తారా? అబ్బాయికి ఉద్యోగం వస్తే తీసుకుంటాను అన్నాను, అబ్బాయికి వచ్చింది ఉద్యోగం వచ్చింది అందుకని తీసుకున్నాను. నేను మొక్కుబడి మాటలు చెప్పొద్దు. మరి ఏం చెబుతావు? ఏమర్థమైంది నీకంటే, నా పాపములు కడగబడు నిమిత్తము, నేను పరలోక రాజ్య వారసుడను అగు నిమిత్తము, నిత్య జీవార్థమైన ఫలము పొందు నిమిత్తము, దేవుని కృపను స్వతంత్రించుకొను నిమిత్తము, దేవుని రాజ్యములో చేరు నిమిత్తం. అయ్యా ఇన్ని మాటలు నేనే ఆడ చెప్పేది అనొద్దు, ఒక మొక్క చెబితే చాలు ఇందులో. అయ్యా నా పాపాలన్నీ కడిగేసుకొని యేసయ్య దగ్గరికి చేరటానికంటే చాలు. మ్యాటర్ నీకు అర్థం కావాలని చెబుతున్నా అంతే. దేవునికి స్తోత్రం. ఓకేనా? నీ పాపముల కడుగు నిమిత్తం యేసయ్య ఏం చేశాడు నీకోసం? ఏం చేశాడు మా చెప్పండి అందరూ. యేసయ్య ఏం చేశాడమ్మా నీకోసం? ప్రాణం పెట్టి అంతే అన్నాడు, తిరిగి లేచాడా? ఎన్నో రోజు ఆరోహణమై వెళ్ళాడు కదా, మళ్ళీ వస్తాడా? వచ్చేది రాకడని ఏమంటారు? రెండవ రాకడ. అది జరగబోతుంది త్వరలో. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును, నమ్మి బాప్తిస్మముందు నరులకు
రక్షణ మరి కలుగును.
నమ్మనొల్లకపోయెడు వారలకు నరకంబు సిద్ధమనెను.
దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మనకబ్బును, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు.
మనకబ్బును.
దేవునికి మహిమ. ఎంత అదృష్టవంతులు, ఎంత మంచి తీర్మానం చేసుకున్నారు. ఓకేనా? కూర్చోండి. ఒకవేళ యేసయ్య రక్తం నీ కోసం చిందించబడకపోతే నీ పాపాలు పోయే మార్గం ఏది? ఏమండి? ఎందుకు పోవు సార్? ఆకుపూజ, బిల్వార్చన, తైలాభిషేకం, నెయ్యభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం, కోటి దీపార్చన, సహస్రార్చన, కుంకుమార్చన, కుంభాభిషేకం, పుష్కర స్నానం, పుణ్యనది స్నానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, జపం, తపం, వ్రతం, మండల దీక్ష, మాలధారణ, కొబ్బరి టెంకాయలు, నిలువు దోపిడీలు, అగరబత్తీలు, తలనీలాలు, మంగళహారతులు, ఓ మస్తు ఉన్నాయి సార్. ఇవన్నిట్లో ఏదో ఒకటి చేసేస్తే పాపం పోయేది. ఎందుకుంటే సార్ పాపం? అవునా? పాపం చేయటం మొదటి నేరం అయితే చేసిన పాపాలని కవర్ చేసుకోవడానికి దేవుడికే లంచాలు పెట్టాలనుకోవడం రెండో నేరం. ఈ సంగతి తెలియదు మన వాళ్ళకి, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లా. పాపము చేయుటయే మొదటి నేరం అయితే దాన్ని బాపుకోవడానికి దేవుడికే లంచం ఇచ్చి నోరు మూపించాలనుకోవటం ఇంకా పెద్ద పాపం. చాలామందికి ఇంకా మనోనేత్రాలు వెలిగించబడలా, నాకు వెలిగించబడింది. నాకు ఫస్ట్ నుంచి డౌటు, నేను చేసిన పాపాలకు నేను ఇచ్చే లంచాలు తీసుకొని దేవుడు నన్ను వదిలిపెట్టడం ఏంటి? అలా వదిలిపెడితే దేవుడు నా పాపంలో వాటాదారుడు అవుతాడు కానీ న్యాయాధిపతి అయిన దేవుడు ఎలా అవుతాడు అనే ప్రశ్న నాకు ఫస్ట్ నుంచి ఉండే. కాకపోతే దేవుడు కదా, ఎందుకు వచ్చిన గొడవలే మళ్ళీ కేసులు రాస్తారేమో అని సర్దుకున్నా. దేవునికి స్తోత్రం. తర్వాత దేవుడు దర్శనమిచ్చి మనోనేత్రాలు వెలిగించిన తర్వాత ప్రశ్న బలపడింది. మీరు చెప్పండి, తప్పు చేసిన వాడిని శిక్షించడం న్యాయమా, కమిషన్ తీసుకుని వదిలేయటం న్యాయమా? మరి ఇప్పుడు మందంతా కమిషన్ బేసిక్కేగా. ఇంత పాపం చేస్తే ఇంత అర్పణ, ఇంత పాపం చేస్తే ఇంత అర్పణ, ఇంత చేస్తే ఇంత, ఇస్తే చాలు పోయిద్ది. ఎట్లా పోయిద్ది సార్? అది ఎట్లా న్యాయం? తప్పు చేసిన వాడు శిక్ష పొందాలి, లేదా వాని స్థానంలో మరొకడన్నా పొందాలి. ఇది న్యాయం. మనం చేసిన పాపాలకి మనమన్నా శిక్ష పొందాలి, లేదా మనకు జన్మనిచ్చిన వాడైనా ఆ శిక్ష మోయాలి. మనం చేసిన పాతకాలకు న్యాయముగా మనకు శిక్ష విధింపబడింది. అయితే ఆ శిక్ష మన మీద పడకుండా మనందరి జన్మలకు కారణమైనటువంటి ఆది సంభూతుడు ఎవరైతే ఉన్నాడో ఆయన మీద మోపుకున్నాడు దాన్ని. ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు. మనం పొందాల్సిన శిక్ష ఆయన పొందాడు. ఏం ఆయనకేం కర్మ అంటే ఆయనే మనందరినీ పుట్టించిన వాడు గనుక, ఆయనే మనలను పుట్టించిన. 100వ కీర్తన తీసుకో, 100వ కీర్తన తీసుకో. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన మేపు గొర్రెలమన్నాడు అక్కడ. కీర్తనల గ్రంథము 100వ కీర్తన అండర్లైన్ చేసుకో. ఆయనే మనలను పుట్టించెను.
మూడో వచనం, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను.
ఆగు, వాళ్ళని దీని అండర్లైన్ చేయని. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఇప్పుడు చెప్పండి, మనల్ని పుట్టించినోడు ఎవరు? నా పుట్టుక కారణం మా నాన్న అంటాను. మరి మా నాన్న పుట్టుక కారణం వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న పుట్టుక కారణం, ఇట్లా అందరం నాన్నలకు పైన అసలు నాన్న ఒకడు ఉన్నాడు, ఆదామని. ఆదాం ఆయన పుట్టుక కారణం దేవుడు. కాబట్టి పుట్టిన మనందరిని పుట్టించిన అసలు కథానాయకుడు ప్రభువు. ప్రభువు ఆయనే మనలను పుట్టించనని స్పష్టంగా బైబిల్లో రాసుంది. కాబట్టి పుట్టిన మనందరి పాపముల కోసం మనల్ని పుట్టించిన వాడు శిక్ష పొందడానికి ఇష్టపడ్డాడు, తనను తాను అప్పగించుకున్నాడు. ఆయన రక్తము చేత మనకు విమోచన ప్రకటించాడు. నమ్మువారిని కేవలం ఉచితముగా నమ్మువారిని నీతిమంతులుగా తీర్చడానికి దేవుడు సిద్ధపడ్డాడు. ఈరోజు మీరందరూ అలా నమ్మి విశ్వాసమును బట్టి రక్షణకు వచ్చారు. దీనివల్ల రక్షణ కన్ఫామ్, అంతేగాని మనం ఇచ్చే అర్పణ తర్పణల వల్ల పోదు. కానీ తెలియక నేను లోకంలో ఉన్నప్పుడు వాటినే చేశాను, దానివల్ల నాకు ప్రయోజనం ఏమీ లేదని తర్వాత అర్థం చేసుకున్నాను. మరి ఎలా రక్షణ అంటే, యేసు నా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, ఆయనే నన్ను పుట్టించినవాడు, ఆయనే నా దేవుడు, నా ప్రభువు, నా సృష్టికర్త, నా రక్షకుడు. ఈ సంగతి క్లియర్గా అర్థమైంది. అర్థమైన వాళ్ళందరూ ధన్యులు, నిత్య జీవానికి వారసులు. దీన్ని ఎంత స్పష్టంగా చెప్పినా అర్థం చేసుకోకపోతే ఇక మనకు సంబంధం లేదు. చెప్పటమే మన ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మ, చేయగలిగింది ఏం లేదు. ఎవరిని బలవంత పెట్టేది ఏమి లేదు. తమకై తామయ్యా నేను పాపినయ్యా, నా పాపాలన్నీ కడిగేసుకోవాలయ్యా, నాకు యేసు ప్రభు రక్తం కావాలయ్యా, నేను బాప్తీసం పొందుకుంటానయ్యా అని మీరు బతిమలాడితే ఇత్తా, అంతేగాని నేను బతిమలాడి ఇచ్చేది కాదు ఇది. నేను బలవంత పెట్టి ఇచ్చేది కాదు, మీరు నన్ను బలవంత పెడితే ఇచ్చేది బాప్తీసం.
చెప్పండి, యేసయ్య ఏం చేశాడు మీకోసం? ఇంత చెప్పినాక ఒక ఆమె నీళ్ళలో దించి అడిగితే ఏం చేశాడు యేసయ్య నీకోసం మా అమ్మ అంటే ఏం చేసేది ఏంది? ప్రాణం తీశాడు అంది. దేవునికి స్తోత్రం. ప్రాణం తీయటం ఏంది పిచ్చిదానా అంటే, అదేలే అదేలే ప్రాణం ఈ బాప్తీసి అంటుంది. కరెక్ట్గా చెప్పు ఇస్తా అంటాను నేను. అది ప్రాణం తీశాడులే అయ్యి అంటుంది. ప్రాణం తీశాడు కాదు పిచ్చిదానా, ప్రాణం తీసుకున్నాడు, మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణాల కంటే ఎక్కువ మనల్ని ప్రేమించాడు మా అమ్మ. ప్రాణం ఇచ్చాడు యేసయ్య. ఎంత ప్రేమ మనమంటే ఆయనకి. ఓకేనా? చెప్పాలా, ఈ చెప్పాలా నీళ్ళల్లో చెప్పకపోతే మళ్ళీ ఒడ్డుకు పంపిస్తారు. బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నావు అంటే ఎందుకేంది? ఒక ఆయన అంటున్నాడు, ఎందుకు తీసుకుంటున్నావు బాప్తీసం అంటే ఎందుకే, అందరూ ఎందుకు, నేను అందుకే అన్నాడు. క్యూలో నిలబెట్టి అడిగా, మన పాస్టర్ గారు ఒక ఆయన అడిగాడు, ఎందుకు తీసుకుంటున్నావు అంటే ఎందుకే నీకు తెలియదు ఏంది అన్నాడు. అంతటితో ఊరుకులు తెలియని వాడిని పెట్టారేంది ఎడా అంటున్నాడు. నాకు తెలుసు అయ్యో, నాకు తెలుసు, నువ్వు చెప్పు అంటే మరి తెలిస్తే నన్ను అడగటం ఎందుకు, అందరూ ఎందుకు, నేను అందుకే, పని పని లే అంటున్నాడు. ఈ తెలివితేటలేదు ఆడ అట్ట చూపి వాకండి, చెప్పే జాగ్రత్తగింటే ఈ తెలివితేటలతో అవసరం లేదు ఇక. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పు, ఏం చేశాడు యేసయ్య నీకోసం? బాప్తీసము పొందుట ద్వారా ఏం జరిగిద్ది? పాపములు కడగబడతాయి, పరిశుద్ధపరచబడతావు, పరలోక రాజ్య వారసుడివి వారసురాలివి అవుతావు. బాప్తీసం పొందినాక మళ్ళా లోకానుసారమైన జీవితంలోకి వెళ్ళొచ్చా? వెళ్ళకూడదు. ముందే మారు మనసు పొందావు, ఇక ఆ పాపిష్టి బతుకులోకి వెళ్ళకూడదని నిర్ణయించుకొని దాన్ని విసర్జించి ప్రభు వైపు తిరిగావు. ఇక మళ్ళీ ఎట్టి పరిస్థితులు ఆ లోకం వైపు తిరగకుండా జాగ్రత్త పడాలి. ఓకేనా? నీ మార్పు చూసి ప్రజలు మారాలి. ఇంత భయంకరంగా ఉండే మనిషి ఇంత బాగా మారిపోయింది ఆశ్చర్యం అని మారాలి. నిన్న మా బ్రదర్ చెబుతున్నాడు ఒక ఆమె గురించి. వాళ్ళు లేదు సోదో జాతకాలు చెప్పే వృత్తి ఏదో మొత్తానికి వృత్తి ఆ తల్లిది. 4 కోటర్లు తాగిద్దాన్ని రోజుకి, 4 కోటర్లు. ఆడ మనిషి. నాకు మైండ్ పోయింది. సంపాదన అలాగే ఉంటుంది, తాగుడు అలాగే ఉంటుందంట. భార్యాభర్త ఇద్దరు కూర్చొని తాగుతారంట.
అంత భయంకరమైన జీవితం. మరి ఎట్లొచ్చిందో దేవుడి కృప ఈ కూటానికి వచ్చింది. ఆశ్చర్యం. ఎవరు పిలిస్తే వచ్చిందో, మరి ఎందుకు వచ్చిందో, మరి ఎట్లొచ్చిందో, మొత్తానికి వచ్చింది. వచ్చిన రోజు దేవుని వాక్యం విని పట్టబడి ఆ మనిషి ఈరోజు తాగటమే కాదు, ఆ సమాజంలోనే గొప్ప బీభత్సం ఆమె. అలాంటి మనిషి ఈరోజు సంవత్సరం అయిపోయింది ఆమె అన్నీ మానేసి. సంవత్సరం. అలా వాళ్ళ స్టోరీ చెబితే నాకు మామూలుగా లేదు, నమ్మబుద్ధి కాల, కానీ జరిగింది రియల్. అంటే అంత మార్పు ఆ సమాజంలో. ఈరోజు చాలామంది ఆమెను చూసి మారారట. అసలు ఈ మనిషి ఇంత భయంకరమైన మనిషి, ఫస్ట్ కొద్ది రోజులు నటిస్తుందిలే అనుకున్నారట, నటిస్తుందిలే, నాటకాలు ఆడుతుందిలే అనుకున్నారట. లేదు, నటన లేదు, ఏం లేదు. నిజంగా పరిశుద్ధ గ్రంథం చేత పట్టుకోవటం, ఆదివారం పూట దేవుని సన్నిధి పరిగెత్తటం, దేవుని సన్నిధిలో ఎదగటం, ఒక సంవత్సరం పాటు ఇప్పుడు చూసి ఇప్పుడు అనేక మంది కదిలించబడి దేవుని సన్నిధికి వస్తూ ఉన్నారు. మార్పు అంటే అది. ఆ మార్పు చూస్తే, మన మార్పు చూస్తే సమాజం ఆశ్చర్యపోవాలి, సమాజం యేసయ్యని వెతుక్కుంటా రావాలి. అలాంటి జీవితం జీవించాలి. మారు మనసుకు తగిన ఫలం ఫలించాలి.